ఇప్పుడైతే దీని కింద మంట పెట్టినా. ఏంది మంట స్లో వచ్చింది?
తిప్పు స్వామి.
ఆన్లోనే ఉంది, వేగుతుందిలే. ఇప్పుడు ఒక రవ్వ నూనె వేసుకుందాం.
అంటే ఇది నూనె కదా.
దగ్గర రాని బ్రో,
క్లారిటీ అంతేనా? ఏం కదా?
ఫోర్ కిలో వచ్చానులే. ఏం
సో ఫ్రెండ్స్, మ్యాగీ పట్లం అయితే ఉడదీస్తున్నాం. దీంట్లో ఏమేమి వస్తుందో చూపించాం.
పెద్ద చేస్తున్నావా ఇప్పుడు?
ఓ అమ్మ, కింద పడేట్టుకుండా అయినా కింద పడేట్టుకుండా నిదానంగా తీయాలా.
చిన్నగా
మసాలాలు ఒక పది వచ్చింటాయినా.
కింద వచ్చింది.
ఇవే మసాలాలు
ఖచ్చితంగా పది వచ్చా నీ అదృష్టం.
పదే వచ్చినాయిలే. పది రాలే, నాలుగు ఎనిమిది వచ్చినాయినా. ఎనిమిది మసాలాలు ఇవి నాలుగు వెయ్యి ఎనిమిది
ఇవన్నీ వచ్చినాయి. ఎనిమిది ఎనిమిది
ఎనిమిదికి ఎనిమిది.
టేస్ట్ ఎట్టున్నాయి?
టేస్ట్ అంటే నేను ఉడికిన తర్వాతనే తింటా.
ముందు తినో గృహ ఎట్టున్నాయి?
చేస్తేనే ఏదైనా కురాకు.
గుర్తుంది ఇంకా వాటం లేకుండా.
చేసేటన్ని పోవచ్చు.
ఇద్దరు ఆన్లైన్ పరిచయం. ఇప్పుడైతే ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుంటాం. ఇది వాళ్ళు ఇచ్చిన మసాలానే.
ఏనా పాము మాత్రం ఉంది.
అంతేలే, అప్పుడప్పుడు ఉంటుందట. అయినా పట్టించుకోకూడదు మనం. ఏకా మ్యాగీ తింటారా?
పోతున్నారు లేవు, పోతారులే వాళ్ళు దాకొచ్చేళ్ళు.
రెండు పొట్లాలు అయితే వేసిన, ఇవన్నీ కట్ చేయాలట. ఇది మూడో పొట్లం కూడా వేసేసిన. ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడైతే టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ అన్నీ బాగా వేగినాయి. దీనిలో ఇదేందో చెప్పినా కదా, దీంట్లో నీళ్ళు అయితే తెచ్చుకున్నా. ఇవి తాగే నీళ్ళు. ఈ నీళ్ళు ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. చూపి బ్రహ్మం దగ్గర రాని.
నీళ్ళైతే లీటర్ వేసేసినాం దాంట్లో. మా బేకార్ నా కొడుకు ఇప్పి చేసుకొని తిందాంరా అంటే వీడు పచ్చి తింటాడు. సుఖాంతం అయిపోయి చేసినాడు. ఎనిమిది రోజులు వచ్చినాయి. ఎనిమిది రోజులలో ఇప్పుడు నాలుగో ఐదో తెలినాయి అన్ని వీడే తింటాడు. వాన వెనకాల సైకిల్ సైకిల్ వెనకాల కూర్చొని. ఏం బ్రో వాన పడుతుంది ఎట్టటా?
వాన పడుతుంది, ఏం చేయాలో మనం ఏందో చేసుకుంటా అంటే వాన ఏందో పడుతుంది.
వాన దేవుణ్ణి అడుగు గట్టిగా.
చల్లగా ఉంది అయితే వాతావరణం. లింగాపురం నా అడ్రస్ ఆడనా ఇది?
నన్ను పెట్టాకు, నేను నీకు దండం.
పెట్టలేలే అడ్రస్ ఆడా?
కాదు, మధ్యలో నేను
కాదరాబాద్ లింగాపురానికి మధ్యలో రమణ కార్ జోన్ దగ్గర బయటనే ఉన్నాం. ఆ వీళ్ళని అడిగితే మనకు పర్మిషన్ ఇచ్చినారు కారులో వేసుకొని. ఎక్క చూడు కార్ ఎట్టుందో, బాగుంటా మనతోని.
చేసి ఏం చెప్పు చేసి ఈ కారును దొబ్బుకొని పోదామన్నా.
అయిపో పెడతా పెడతా కొడతాడు ఓనర్ వచ్చే.
ఏం కాదులేనా ప్లీజ్ నా.
హాయ్ గైస్, ఇప్పుడైతే దాంట్లో నీళ్లు వేసినాం కదా, నీళ్ళు ఆ టమాటా ఎర్రగడ్డలు అన్నీ అయితే బాగా మరిగినాయి. ఇప్పుడు ఉడికే నీళ్ళల్లో ఈ ఇప్పిని తీసుకొని దీంట్లో వేయాల. ఇప్పుడు షాట్ షాట్ ఎత్తుదాం. ఆ వైర్ తిరారి
చిన్నగా నా కింద పోతాయి. చిన్నగా చిన్నగా చిన్నగా.
దగ్గర రాని,
సరే
ఇదే అడ్డం మనకి ఎక్కడ పెట్టేస్తాం. హాయ్ గైస్, ఇదైతే ధనియాల పొడి ఒక్కరో వేసుకుందాం. ఇది టేస్టింగ్ సాల్ట్
బలంగా
ఒకరో బలంగా వేసుకుందాం. ఇది వచ్చేసి దీని పేరు ఏదో తెలియదన్నే కదా, అదే ఇది నాకు కూడా తెలియదు పేరు
కొబ్బరి పొడి ఏమోలే.
కాదు. ఇది చాట్ మసాలా లే, ఇదే మెయిన్ ఇంపార్టెంట్, బాగా ఘాటు ఘాటుగా వస్తుంది.
చాట్ మసాలా ఘాట్ ఘాట్
ఏంటంటే రాయిపిండి రాయిపిండి
ఇది సాల్ట్, సాల్ట్ ఖచ్చితంగా ఉండాలా, కానీ మనది కడప మామూలు ఉండదు.
రాయిపిండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ సోయా వేసుకుందాం. రే కత్తి తీసుకురా,
సోయా బాయ్ అన్నట్టు ఫస్ట్
లైట్గా వేసుకుందాం, లేదంటే ఎక్కువ కలర్ వస్తుంది. ఓకే, ఇంకా ఈ మిశ్రమాన్ని మనం ఇప్పుడైతే కలబెట్టుకుందాం. ఎండినా మసిగుడ్డ దగ్గరికి రా బ్రహ్మం.
అని చెప్పు.
మిక్సింగ్ మిక్సింగ్ డీజే చూసారా, ఇంకా రెండు నిమిషాల్లో అయిపోతుంది మ్యాగీ.
అడుగు వేస్తావా వాటర్?
చిన్న చిన్న
రెండు నిమిషం రోడ్ని వాటర్ అయితే వేసుకుందాం.
చాలు చాలు చాలు.
చాలే మసాలా పట్టదు మళ్ళా.
ఇప్పుడు ఇంకొక రవ్వ కలిపేసుకుందాం. కలుపునాట నాకు నడుము అయితే వంగలే.
వేసుకుంటే చెప్తారు
ఇదన్నా ఏనా మాడిందే
మారుతుంది, అడుగు అంటున్నారు.
కాదన్నా? ఈ ఇప్పుడు వేసేద్దామా పుదీనా కొత్తిమీర.
వెళ్తాం వెళ్తాం.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఇప్పే నూడిల్స్ అయితే మనం రెడీగా చేసేసుకున్నాం. ఇంత వచ్చింది. దీన్ని మేము ముగ్గురం అయితే ఇంకా వాన్ చిడ్సాలా. బాగుంది. ఈ కారులో కూర్చొని ఈయనే సిలిండరు ఈయనే గ్యాస్ పెట్టుకొని ఆ వండుకొని తింటా అంటే అబ్బా బాగుంటుంది.
మంచి లొకేషన్.
ఇప్పుడు ఇక్కడ పెట్టి నిమ్మకాయ పిసుకుదాం. చూసినారా, పొగలు పొగలే,
సూపరా
సూపర్. ఇప్పుడైతే ఇంకా ప్లేట్లలో పెట్టుకొని వాంచుతాం ముగ్గురము.
హైవే కాడ తిన్నామంటే వేరే లెవెల్.
ఇట్టే తగులుతా రేపు బడి పోకుండా ఉండొచ్చులే.
నా కొడుకు చూడు, ఏడ పడితే ఆడ తిందాం, చిట్టి తగిలితే రేపు బడికి పో పోకుండా ఇంటికాడ ఉండొచ్చు అంటున్నాడు బేగారు నా కొడుకు. ఏరా తిందావా?
ఏ
టేస్ట్ అయితే సూపర్గా ఉంది అన్న,
ఏరా నిమ్మకాయ ఎంత పిండినావు, అలర్జీ వస్తుంది మళ్ళీ లేదు చెప్తాను. అదే హెల్త్ అనేది ప్రాణము హుషారుగా లేదంట.
సరే
సూపర్.
ఆహా ఆహా ఏ మీరు
నాకేమో స్పూన్ ఇచ్చి అన్నేమో మంచి స్పూన్
బాగుంది. మీరు కూడా ఇట్లా ప్లేస్లలో ఎప్పుడైనా తిన్నారా? తినలే కదా. ఏం చేసినా కొత్తగా చేయాలా. మామూలుగా పొద్దుటూరు వాళ్ళమంటే మినిమం ఉంటుంది. బైపాస్లో అందరూ చూస్తారు మా దిక్కే, మాకేంటి మాకేంటని అని ఒకడు కూడా రాలేలే, ఒకరు కూడా పట్టించుకోవాలి మమ్మల్ని. ఇంత చేస్తాను హంగామా. బాగుంది.
ఇంకా సిటీలలో ఇంకా అసలు పట్టించుకోరేమో.
ఇదే కారం పొడి వేలే. వాళ్ళు ఇచ్చిన మసాలా అయితే టేస్ట్ తీయగా ఉంది. మేము కలిపిన మసాలాలో ఒక కారంగా ఉంది, అది తేడా దీనికి. అయితే ఆఫ్టర్ ఆల్ బాగా చేసుకున్నాం, బాగుంది.
సూపర్ ఓ సూపర్.
సో బాలాపూర్ వస్తానంట, మళ్ళీ ఆమె వచ్చానే మళ్ళీ కనిస్తాం. టమాటా సాస్ అయితే ఒకరో వేసుకుందాం. చిల్లీ సాస్ వేసుకుంటావు బ్రహ్మం, ఒకరో లైట్గా taste.
బే నాకు బై.
Chilli sauce, tomato sauce అయితే ఒకరో బాగానే ఉంది. ఇప్పుడు చిల్లీ సాస్తో చూద్దాం.
రెండు దాళ్ళు అయితే సూపర్గా ఉంది. టమాటా కన్నా చిల్లీతో బాగుంది. బ్రో టేస్ట్ ఎట్టుంది బ్రో?
సూపర్ బాయ్.
ఎట్టుందిరా? బాగుంది. రెండు సార్లు వేసుకున్నా. ఇంకొక రో పెట్టుకున్నా, ఇంకొక రో. ఓకేనా. కారు చూసారా మాది బాగుంటుంది మా కారు. ఏంది బ్రో ఆలోచిస్తా తింటా తింటా
నేనే తింటానా అసలు ఏడే నీకు ఎలా వచ్చిందని ఇప్పుడు కూడా అర్థం కాదు నాకు.
అంటే బ్రో పొద్దుటూరు వాళ్ళని చెప్పినా కదా, వాళ్ళంతా తిమ్మిరి తిమ్మిరి ఉంటుంది మాకు.
చాలా బాగుంది. ఇటు బండ్లు చూసుకుంటా తింటా అంటే వేరే లెవెల్. ఇది మెరాకిల్, అందరికీ ఇలా జరగదు, మనకే.
అంతే అంటావా బ్రో? ఎటుంది బ్రో టేస్ట్?
బాగుంది బి. కానీ మీరు ఫ్రెండ్స్ ఇట్లాంటి ప్రయత్నం చేసేటప్పుడు అందరినీ నిపుణుల పరీక్షలు చేయండి, సరేనా? ఒకవేళ తిన్న తర్వాత నేను పోవచ్చు రేపు. సో ఇన్స్టాగ్రామ్లోకి పోయి ఒక మంచి ఫోటో తీసుకొని స్టేటస్లో పెట్టండి, రెస్ట్ ఇన్ పీస్ అని, ఓకేనా? బాగానే నీళ్ళ టేస్ట్.
నమచ్చాను, నేను బా మీ పొద్దుటూరుని. చూసినారా ఈరోజు లింగాపురంలో రమణ కార్జూన్ అనే ప్లేస్లో షెడ్లో ఈరోజు అయితే మనం నూడిల్స్ అయితే చేసుకొని తిన్నాము. ఇదో చూసినారు కదా, కారు వెరైటీగా ఉంది. పైన టాప్ లేదు, లోపల ఇంజన్ లేదు, ఏం లేదు. గ్యాస్ సిలిండర్ తెచ్చుకొని మనం అయితే మ్యాగీ చేసుకొని వాంచి ఇచ్చినాం నలుగురము. నువ్వు చెప్పు బ్రో. ఇట్లాంటి వీడియోలు కావాలనుకుంటే నా పేజ్ని ఫాలో కొట్టండి, అఖిల్ జోడు బ్లాగ్స్ ఇన్స్టాగ్రామ్లో. అట్నే యూట్యూబ్లో కూడా అఖిల్ జోడు బ్లాగ్సే సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఉంటుంది, గంటను కొట్టుకోండి. నువ్వు చెప్పు బ్రో.
ఏం చెప్తాం బా, ఏదో గబ్బులు లేపారు మ్యాగీని, కానీ టేస్ట్ బాగానే ఉందిలే ఊరికట. సర్లే కానీ మంచి మంచి వీడియోలు కావాలన్నా, కొత్త కొత్త వ్లాగ్స్ కావాలన్నా, కొత్త కొత్త కంటెంట్ కావాలన్నా మా ఇన్స్టాగ్రామ్లో రాయలసీమ రాజా అని ఒక కొత్త అకౌంట్ క్రియేట్ చేసాం ఈ మధ్యనే. సో దాన్ని ఫాలో కొట్టండి, మంచి మంచి వీడియోలు వస్తాయి. తిమ్మిరి తిమ్మిరి వీడియోలు కావాలంటే దో మా ముగ్గట్టి కొట్టరి, సరేనా? దో.
టాప్ గేర్ వేసి కడప పోయినా మీరు షేర్ చేసే ప్రపంచం మొత్తం చూడాలా ఈ వీడియో, తెలుసు కదా ఫ్రెండ్స్, అందరూ చూడండి ఫ్రెండ్స్.
అటుంటుంది మా పొద్దుటూరులతోని, మామూలుగా ఉండదు. సబ్స్క్రైబ్. నో చెప్పడం మర్చిపోయినా, ఇన్స్టా పేజ్లో ఇంకొక అకౌంట్ కూడా ఉంది మా వాంది. మా వాంది చెప్పకపోతే మెట్టుతో మెట్టుతో కొడతాడు. అల్లరి బాయ్ అల్తాఫ్ అని ఇన్స్టా పేజ్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో కొట్టి దాంట్లో ఉండే వీడియోలు అందరికీ షేర్ చేయండి. Bye friends.